ఆ చీర ఎందుకంత ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి దాని గురించి అంటే, ఆ చీరలో ఉన్నటువంటి కలర్సు పైన సాఫ్రాన్ కలర్ ఉంటుంది, మధ్యలో వైట్ కలర్ ఉంటుంది, కింద గ్రీన్ కలర్ ఉంటుంది. అంటే ట్రై కలర్. congress పార్టీ జెండా అదే కలరు, భారత జాతీయ పతాకం కూడా అదే కలర్. అవే మూడు కలర్స్ అవే మూడు కలర్లు ఉంటాయి జాతీయ జెండాలో కానీ congress పార్టీ జెండాలో కానీ. సో ఆమె ఆ చీర కట్టుకొని, ఆ మూడు రంగులు ఉన్నటువంటి చీర కట్టుకొని bhatti vikramarka కుమారుడి ఎంగేజ్మెంట్ కార్యక్రమానికి వెళ్ళడం ఇప్పుడు ఒక పొలిటికల్ సెన్సేషన్ అయింది. సోషల్ మీడియాలో congress పార్టీ హ్యాండిల్స్ అన్నీ కూడా కవితని ఓన్ చేసుకుంటా ఉన్నాయి. కవిత మా మనిషి అయిపోయారు, మా మనిషి అయిపోయారు అని చెప్పి ఆమెను ఓన్ చేసుకుంటున్నారు. సాధారణంగా congress వాళ్ళు ఈ చేనేత ఏవైతే ఉంటుందో చెరకా తిప్పడం, చేనేత బట్టలు వాడడం, ఇట్లాంటి కొన్ని పద్ధతులు పాటిస్తారు. గాంధీ గాంధీజీ అట్లాంటి చెరకా తిప్పే చేశారు కాబట్టి వీళ్ళు కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. అట్లాంటి ఆ రోజులో ఓన్లీ చేనేత బట్టలు ధరించడం, ఆ గాంధీజీ ఆశ్రమానికి కానీ అక్కడ పోయినప్పుడు అవే సేమ్ కాటన్ దుస్తులు ధరించడం, సేమ్ ఇదే pattern, saffron colour, white colour, green colour, రెండు బార్డర్లలో ఒకవైపు సాఫ్రాన్ ఒకవైపు గ్రీన్ ఉంటుంది, మధ్యలో మొత్తం వైట్ కలర్ ఉంటుంది. ఇవే ఇట్లాంటి చీరలే ఇట్లాంటి డ్రెస్లే ధరించి వాళ్ళు పోతూ ఉంటారు. సో ఈమె కూడా నిన్న అట్లాంటిదే ధరించి అక్కడికి పోయింది. పోయేసరికి కంప్లీట్గా ఒక ప్రచారం ఏంటంటే ఈమె congress పార్టీ జెండా రంగు చీరనే కట్టుకొని పోయారు అక్కడికి, congress పార్టీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పి కొద్ది రోజులు ఆరోపణలు వస్తా ఉన్నాయి, విమర్శలు వస్తూ ఉన్నాయి. వాటన్నిటి నిజం చేస్తూ congress పార్టీ జెండా రంగులో ఉన్న చీర కట్టుకుని ఆమె అక్కడికి పోయిర్రు. సో ఆమె కంప్లీట్గా congress పార్టీలో కలిసిపోయారు అని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు విమర్శలు చేస్తూ ఉన్నారు. కవితను మేము ఓన్ చేసుకున్నట్టే, ఇక కవిత మా దగ్గరకు వచ్చేసినట్టే అని చెప్పి congress వాళ్ళు పోస్టులు పెడతా ఉన్నారు. ఒక ఎంగేజ్మెంట్ ఫంక్షన్కి ఆమె పోయారు. పోయినప్పుడు మామూలుగా అయితే ఎప్పుడైనా అట్లాంటి ఫంక్షన్లకు పోయినప్పుడు కొంచెం రిచ్గా పట్టు చీరలు, కాస్ట్లీ చీరలు, నగలు ధరించి పోతారు. కానీ నిన్న అట్లా పోలేదు కవిత. ఇదే ఏదైతే కాటన్ శారీలో ఈ ట్రై కలర్ ఉన్నటువంటి శారీలో అక్కడికి పోయారు. వేరే దాంట్లో పోవచ్చు కదా అక్కడ, అంటే డే అంతా కూడా ఆమె చీర ధరించినా కానీ ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు వేరే మంచి కాస్ట్లీలో కాస్ట్లీ చీర కట్టుకొని మంచిగా వెళ్ళొచ్చు కదా. అట్లా వెళ్ళకుండా ఎందుకు congress పార్టీ నాయకుడి ఫంక్షన్కి ఎందుకు ఆమె ఆ కలర్లోనే వెళ్ళిర్రు, ఏం సంకేతాలు ఇవ్వాలనుకున్నారు, ఆమె పొలిటికల్గా ఏం చెప్పాలనుకున్నారు, ఏ ఉద్దేశంతో అట్లా వేరు అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో చర్చ జరుగుతూ ఉంది. నిజంగానే అందరు కూడా చూసిన వాళ్ళందరూ కూడా అదే అనుకున్నారు, అసలు ఎందుకు ఈమె ఇట్లా పోయింది, ఆ కలర్ congress పార్టీలో కంప్లీట్గా ఈమె చేరిపోయినట్టేనా అని ఒక చర్చ కూడా జరుగుతూ ఉంది. వాస్తవానికి అసలు ఆమె చీర ఎందుకు కట్టుకున్నారు నిన్న అంటే, రాజ్యాంగ దినోత్సవం, కాన్స్టిట్యూషన్ డే. సో ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారు, పొద్దంతా ఆ కార్యక్రమాల్లో పాల్గొన్నారు, వేరే పార్టీ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అవే బిజీ షెడ్యూల్లో ఆ మీటింగ్లలో తిరుగుతూ ఉన్నారు. తిరిగిన తర్వాత సాయంత్రం పూట అదే శారీలో ఈ ఫంక్షన్కి వచ్చారు.